హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఇవి నెత్త మెత్తాళ్ళు అంటారు కదా, వీటిని ఒట్టి ఎర్రగడ్డ టమాటా వేసేసి కర్రీ అనేది చేసి చూపిపోతాం. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ముందుగా ఇగోండి ఈ తలలన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఈ వేడి నీళ్ళు వేసుకుంటే ఏమైనా ఇసుకున్నా కూడా మొత్తం పోద్ది. కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్ళలో నానేసి పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు నేను ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా ముందుగా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేస్తున్నాను. కొంచెం సన్నగా పొడుగ్గా కట్ చేసుకో. మనం ఇంకా దీంట్లో ఏం వేయటం లేదు, వట్టి ఎర్రగడ్డలు టమాటాలు వేసి మెత్తాలతో కర్రీ ఇంకా పులుసు పోస్తాను. కొంచెం ముందుగానే ఇదిగోండి కొంచెం నిమ్మకాయ ఎంత ఉంటుంది సైజు చింతపండు నానేసి పెట్టేసుకున్నాను. మామిడికాయ కూడా వేస్తాను అనమాట. ఇవి ఇప్పుడు కొంచెం వేగాయి కదా, ఇంకా చాలు అనమాట. ఇవి ఈ కలర్ వచ్చాక టమాటాలు ఒక మూడు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం కడిగి పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఇవ్వండి నీట్గా కడిగి పెట్టేసుకుని ఇవ్వండి మెత్తాలు వేసేసుకున్నాం. ఈ ఒక్క తడవ కలుపుకొని నేను మామిడికాయ దెబ్బలు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుని ఉంటాను. ఇగోండి కొంచెం టేస్ట్ బాగుంటుందని మామిడికాయ కూడా వేస్తున్నాను, ఇంకేం వేయటం లేదు దీంట్లో. తర్వాత వచ్చి కారం కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకొని నేను ఒక మూడు స్పూన్లు కారం వాడుతున్నాను. ఉప్పు అంటే దీంట్లో ఉప్పు తక్కువే ఉంటుంది మెత్తాల్లో, కొంచెం చూసుకొని ఉప్పు కొంచెం వేసుకోండి, ఎండు చేపలు కదా. తర్వాత ఒక్క తడ మొత్తం కలుపుకోండి. నీచు వాసన రాకుండా ఉండేదానికండి అవదం కానీ ఎనపూస కానీ వేసుకోండి. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు, ఇదిగోండి ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా నేను తీసుకున్న కొంచెం మామిడికాయ పులుపు కొంచెం ఎక్కువ కావాలని మామిడికాయ వేస్తున్నాను. ఒక్క తడ మొత్తం కలుపుకోండి. ఇంకా ఎక్కువ వాటర్ ఉంది, చిక్కగా కూడా ఉంటుంది, చాలు. ఇంకా ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసి ఇదిగోండి కూర చిక్కబడిందో లేదో తీసుకొని ఇదిగోండి ఇంక ఈ చిక్కదనం ఉంటే చాలు. ఇంకా లాస్ట్గా ఇంకా స్టవ్ ఆపేసేసుకోవడమే. ఇంకా మరీ వాటర్ వాటర్గా ఉండకూడదు, చాలు. ఈ కండిషన్లో ఉన్నప్పుడు అంతే. ఇంక ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి ఉంటాయి. ఇది రాగి సంగట్లో కానివ్వండి దేంట్లోకైనా చాలా బాగుంటుంది మెత్తాలు ఎండు చేపల కర్రీ. చాలా సింపుల్గా చేసి చూపించాను కదా. ఎవరికైనా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది ఈజీ పద్ధతిలో చూపించాను అనమాట. ఏమీ లేకుండా ఒట్టి ఎర్రగడ్డ టమాటా వేసి దీనిలో మసాలా కూడా వేసి చేసుకుంటారు ఇంకొక స్టైల్లో. మీకు ఇంకేమన్నా కావాలన్న వీడియోస్ లైక్ కింద కామెంట్ అడగండి, చెప్ చూపిస్తాను. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి.